జ్ఞాపకం చేస్తాను. కొరియాలో రివైవల్ రావడానికి ఒక ప్రధాన కారణం ఇదే కారణమని నేను చెప్పలేను, కానీ రివైవల్ రావటానికి పాల్ యాంగ్చో అనే దైవ సేవకుడు లేచి పరిచర్య చేయటానికి, బలంగా పరిచర్య చేయటానికి అంతకుముందు సోను అనే ఒక దైవ సేవకుడు సేవ చేస్తూ ఉండేవాడు. కమ్యూనిస్టులు రాజ్యాధికారానికి వచ్చిన తర్వాత ఆయన ఇద్దరు కొడుకులు చంపేశారు, మాథ్యూ, జాన్. ఆయన ఇద్దరు కొడుకులు మందిరంలో తీసుకొచ్చి పెట్టెలో పెట్టి ఇలాగ దేవుని స్తుతించాడు, ప్రభువా, నా గర్భాన పుట్టిన పిల్లలు నీ కొరకు సాక్షులుగా జీవించి చనిపోయారు, నీకు వందనాలు. ఒక్కడు హతసాక్షి అవడమే గొప్ప సంగతి అయితే, నా గర్భాన పుట్టిన వారు ఇద్దరు హతసాక్షులు అయ్యారు, దేవానికి స్తోత్రాలు అని ప్రభువుని అలాగ స్తుతించి 7 మాటలు స్తుతిస్తాడు. 7 మాటలు స్తుతించి సమాధి చేస్తాడు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే, తన కుమారుణ్ణి ఎవరు చంపాడో ఆ వ్యక్తిని పట్టుకొని తన కుమారునిగా దత్తత తీసుకుంటాడు. ఎటు చూడండి, ఎటు చూడండి, ఎక్కడైతే ఫలించే వ్యక్తులు ఉంటారో ఆ స్థలాలన్నిట్లో దేవుడు అత్యధికమైన రివైవల్ని, ఉజ్జీవాన్ని అనుగ్రహిస్తాడు, ఉజ్జీవాన్ని అనుగ్రహిస్తాడు, ఉజ్జీవాన్ని అనుగ్రహిస్తాడు. ప్రభు ఈ మాటలు మన హృదయాల్లో ఫలింప చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను బలంగా. ఆ వ్యక్తిని చంపేస్తారు. వాస్తవం చంపేయాల్సిన వ్యక్తిని పట్టుకొని పోలీస్ స్టేషన్లో ఉండగా వెళ్ళి తన కుమార్తెను పంపించి విడిపించి తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత ఆ వ్యక్తి ప్రభుని నమ్ముకుంటాడు. ప్రభుని నమ్ముకుని బైబిల్ ట్రైనింగ్ చేయడానికి వెళ్తాడు. ఉత్తర ప్రత్యుత్తరాలు రాస్తూ ఉంటారు తండ్రి కొడుకులు ఇద్దరు. ఏమని రాస్తాడంటే, తండ్రి నేను ఒక్క మాట చెప్తా, నా అన్నలిద్దరూ బ్రతికి ఉంటే ఎంత సేవ చేసేవారో నేను ఒక్కడిని అంత సేవ చేయనట్లు నా కొరకు ప్రార్థన చేయంటాడు. ఆ మాట చదివినప్పుడు నాకు భలే ఏడుపు వచ్చింది. ఎందుకంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి వాళ్ళిద్దరు అమెరికా వెళ్ళడానికి రెడీ అయిపోతారు. ఆ తండ్రి ప్రార్థన చేస్తుంటాడు, తండ్రి అమెరికా వెళ్ళటానికి సిద్ధపడ్డ నా కొడుకుల్ని అమెరికా కాదు, ఎక్కడ చేర్చుకున్నావు? పరలోకానికి చేర్చుకున్నావు, నీకు వందనాలయ్యా అని ప్రభుని స్తుతిస్తాడు. దేవుని పిల్లలమైన మనం ఈ లేఖనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నప్పుడు, ఈ వాక్యాన్ని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఫలించే వ్యక్తులంగా మనం ఉండాలి అంటే తన కుమారులను చంపిన నరహంతకుణ్ణి తన కుమారునిగా దత్తత తీసుకుని సేవ చేస్తాడు. ఆ తర్వాతే పాలు యాంగిచోని దేవుడు ఆ స్థలంలో లేపాడు.
స్టెఫను చనిపోయాడు. స్టెఫను చనిపోతూ ఒక మాట అన్నాడు, ఏమని? తండ్రి, ఈ పాపము వారి మీద మోపకమని వారిని క్షమించాడు.